నియోజకవర్గ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, ఈ నియోజకవర్గ ప్రజలకిచ్చిన మాటను దృష్టిలో పెట్టుకొని, నేను ప్రతిపక్షంలో ఉండి గొంతు చించుకున్న ఒక్క రూపాయి మంజూరు కాని పరిస్థితులలో నా స్వార్థం కొరకు ప్రజలను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని అనిపించి ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు, కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత మా అమ్మాయి కడియం కావ్య గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. వరంగల్ లోకసభ నుండి అభ్యర్థిగా కడియం కావ్యకు అవకాశం వచ్చింది. ఆ సందర్భంలో ఎంతమంది ఎన్ని రకాలుగా విమర్శలు చేశారో, ఎంతమంది ఎన్ని రకాలుగా ఆరోపణలు చేశారో, ఎట్టి పరిస్థితులలో కడియం కావ్యను ఓడించాలని చెప్పి కంకణం కట్టుకొని వరంగల్ కేంద్రంగా పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టడం, లేకుంటే అందరినీ కూడగట్టడం, ఏది ఏమైనా ఇక్కడ మాత్రము కడియం శ్రీహరి కూతురు గెలవద్దు అని చెప్పి ఒక భీష్మ ప్రతిజ్ఞ చేసి వరంగల్లోనే మకాం వేసి రోజువారీ పత్రికా విలేకరుల మీటింగ్లు పెట్టి అదేవిధంగా ప్రజల్లో కార్యక్రమాలు చేపట్టి ఓడించే ప్రయత్నం చేసినా వరంగల్ లోక్సభ ప్రజలు, విజ్ఞులైన వరంగల్ ప్రజలు వాళ్ళ విమర్శలు పట్టించుకోకుండా, వాళ్ళ ఆరోపణలు ఏమాత్రం పట్టించుకోకుండా ఓడిపోతుందని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కడియం శ్రీహరి మీద కోపం ఉన్నది, ఆ కడియం శ్రీహరి పార్టీ మారింది కాబట్టి కడియం శ్రీహరి మీద కోపం ఉన్నది, ఆ కోపంతో బిడ్డను ఓడించే పరిస్థితి వస్తుందని చెప్పి విపరీతంగా సోషల్ మీడియాలో కానీ పత్రికలలో ప్రచారం చేశారు. కానీ రాజకీయంగా చైతన్యవంతులైన వరంగల్ ప్రజలు, విజ్ఞులైన వరంగల్ ప్రజలు వాళ్ళ అంచనాలను తలక్రిందులు చేసే విధంగా చేసి దాదాపు 2,20,000 ఓట్ల మెజార్టీతో కడియం కావ్యాన్ని గెలిపించడం జరిగింది. ఇది సామాన్యమైన విజయం కాదు, చాలా గొప్ప విజయం అని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. అన్నిటికీ మించి నా మనసులో ఎక్కడో ఒక చిన్న అనుమానం ఉండేది. నాకు ఒక్కోసారి భయమయ్యేది. స్టేషన్ GHANPUR నియోజకవర్గ ప్రజలు నన్ను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిపించారు, నేను ఇప్పుడు పార్టీ మారాను, కడియం శ్రీహరి గారు స్వార్థం కొరకు పార్టీ మారిండు, బిడ్డకు టికెట్ ఇప్పించుకోవడానికి పార్టీ మారిండు, పేరుకు నియోజకవర్గ అభివృద్ధి అంటున్నాడని ఎక్కడ అనుకుంటారో అనుకొని నాకు వ్యతిరేకంగా ఓటేస్తారేమో అని భయపడ్డాను.
కానీ విచిత్రం ఏంటంటే నేను 8,000 ఓట్ల మెజారిటీతోని ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే అదే అమ్మాయి కడియం కావ్య గారికి 55,000 ఓట్ల మెజారిటీ వచ్చింది అంటే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు చేతులెత్తి నమస్కారం చేయవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే విమర్శకుల నోళ్లను తీర్పుతోనే ప్రజలు సమాధానం చెప్పారు. కానీ ఇప్పటికి కూడా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. సిగ్గు లేని వానికి పార్టీల ద్వారా నేను నీ పార్టీలో చేరుతానని ఆ సూరు పట్టుకొని వేలాడి ఆ వాకీల ముందర కూర్చుంటే కూడా నువ్వు వద్దురా బాబు, నీ దండం పెడతాను, నువ్వు మా పార్టీలోకి వద్దురా అని ఎలగొట్టిన వాళ్ళు అందరూ కూడా ఇవాళ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అయినా వాళ్ళ గురించి నేను పట్టించుకోదలుచుకోలేదు, వాళ్ళ పేరు కూడా తీయదలుచుకోలేదు. నా ఆలోచన అంతా, నేను ఇప్పుడు 73 సంవత్సరాలు ఉన్నాను. మరి బుచ్చిరెడ్డి గారు నీకెన్ని ఉన్నాయి? నాకంటే ఒక సంవత్సరం పెద్ద నువ్వేను. మేమిద్దరం క్లాస్మేట్స్, అందుకే బుచ్చాని ఇంటికి వచ్చాను నేను. ఆర్ట్స్ కాలేజీలో ఇద్దరం కలిసి చదువుకున్నాం. ఆయన బీఏలో ఉండే, నేను బీఎస్సీలో ఉంటే, కానీ ఈయన కబడ్డీ ఆడేది, కొంచెం ఆటల ఆ సందర్భంగా కొంచెం పరిచయాలు. అట్లా 73 సంవత్సరాలు ఉన్నాను. నా ఎమ్మెల్యే పదవి అయిపోయే వరకు 75కి వస్తాను. ఇంకా మళ్ళీ పోటీ చేసే ఓపిక లేదు, వాళ్ళ గురించి నేను పట్టించుకోదలుచుకోలేదు. నా ఆలోచన అంతా మీ అందరితో కలిసి ఈ నియోజకవర్గంలో మళ్ళీ కడియం శ్రీహరి గెలిచి, ఇగో చూసిన వాగా ఈ 4-5 పనులు మంచి పనులు చేసిండని మీతో అనిపించుకోవాలి, మీతో శభాష్ అనిపించుకోవాలనే తప్ప వేరే ఆలోచన నాకు లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళాను, అనేక సార్లు ఆయనకు చెప్పాను, నా నియోజకవర్గం నష్టపోయింది, మాది పేద నియోజకవర్గం, ఎస్సీలు ఎక్కువగా ఉండే నియోజకవర్గం, మాకు కొంచెం నిధులు ఎక్కువ ఇవ్వాలని అడిగాను. ఆయన దయతో ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చాడు. మనకు ప్రధానంగా దేవాదుల ద్వారా మన నియోజకవర్గంలో ఆనాడు నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా దేవాదుల ప్రాజెక్టును తీసుకొచ్చాను. ఆనాడు ఆ ప్రాజెక్టు సాధ్యం కాదు అని చెప్పి ఆ ప్రాజెక్టుకు పిండాలు పెట్టిన వాళ్ళందరూ ఆ ప్రాజెక్టు కింద సాగవుతున్న భూములలో పండిన పంటలే తింటున్నారు, ఆ గోదావరి నీళ్ళే తాగుతున్నారు. ఆనాడు అన్నారు ఇది కాదు అని, కానీ ఇవాళ అది సాధ్యమైంది. ఆ గోదావరి జలాలతోని మన నియోజకవర్గంలోని ప్రతి ఎకరానికి సాగునీరు అందించాలని ఆలోచన చేసి ఇవాళ కాలువలలో పూడికలు తీపిచ్చి అదేవిధంగా లైనింగ్ పనులను చేయడానికి 148 కోట్ల రూపాయల మంజూరు తీసుకువచ్చి ఇవాళ పనులన్నీ కూడా మనం చేసుకుంటున్నాం.
అదేవిధంగా నియోజకవర్గంలో 100 బెడ్ హాస్పిటల్ లేదు. తెలంగాణలో దాదాపుగా అన్ని నియోజకవర్గాలలో 100 బెడ్ హాస్పిటల్ ఉన్నది. ఒక్క మన నియోజకవర్గంలోనే 100 బెడ్ హాస్పిటల్ లేదు. దానికి మొన్ననే 46 కోట్ల రూపాయలతోనే 100 బెడ్ హాస్పిటల్ భవన నిర్మాణానికి నిధులు వచ్చాయి, శాంక్షన్ వచ్చింది. అదేవిధంగా ఘన్పూర్లో ఉన్న 4 ఎకరాల ఆర్టీసీ భూమిని కూడా మనము వైద్య విధాన పరిషత్కు బదలాయింపు చేయడం జరిగింది. నేషనల్ హైవేకు ఆనుకొని ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఒక సంవత్సరం లోపే ఒక బ్రహ్మాండమైన 100 బెడ్ హాస్పిటల్ మన నియోజకవర్గంలో రాబోతున్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. నియోజకవర్గ కేంద్రము రెవెన్యూ డివిజన్.